Har Har mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పరమశివుని యొక్క అద్భుతమైన రూపాల్లోని ఈరోజు ఒక అద్భుతమైన రూపం గురించి చెప్పుకుందాం. ఆ రూపం ఏంటి అంటే కాలభైరవ స్వామి, కాలభైరవ బాబా అని కూడా అంటారు. అయితే కాలభైరవ స్వామి కాలానికి అతీతంగా ఉండేవాడు, కాలాన్ని తన చేతుల్లో ఉంచుకునేవాడు. bhairav అంటే భయాన్ని దూరం చేసేవాడు, నిర్భయంని చేసేవాడు. ఈ యొక్క కలియుగ జాగృత దేవతల్లో ఒకరు. జాగృత దేవతలు అంటే ఏవైనా పూజలు చేసినా కానీ, ఉపాసన చేసినా కానీ, సాధన చేసినా కానీ తత్వర్ వెంటనే ఫలితాన్ని ఇచ్చేవాడు, సత్ఫలితాన్ని ఇచ్చేవాడిని జాగృత దేవతలు అంటారు. అయితే ఈ కలియుగానికి సంబంధించిన జాగృత దేవతల్లో ఒకరు కాలభైరవ బాబా. కాబట్టి కాలభైరవ బాబాని పూజించినట్లయితే తప్పకుండా మీరు అకాల మరణాల నుండి, అలాగే ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, సకా నకారాత్మక శక్తుల నుండి మీకు సంరక్షణ అనేది లభిస్తుంది. అయితే ఈ కాలభైరవ బాబా యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, అయితే కాలభైరవ స్వామి యొక్క ఆవిర్భావం వెనకాల ఉన్న రహస్యాలు ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొక సమయంలోని హిరణ్య గర్భం అంటే మాత ఆది పరాశక్తి నుండి పరమశివుడు, అలాగే విష్ణుమూర్తి, బ్రహ్మ సృష్టికర్త, సృష్టి రచయిత అయిన బ్రహ్మ అనేవారు ఆవిర్భవించారు. అయితే అప్పటికి ఆది పరాశక్తి ఈ యొక్క సృష్టిలో నిరాకార రూపంలో ఉంది, సాకార రూపంలో లేదు ఆమె. అయితే బ్రహ్మదేవుడు నేనే నేనే నీకంటే ముందు పుట్టాను, నేనే నీకంటే ముందు పుట్టాను, నువ్వు గొప్ప నేను గొప్ప అని విష్ణుమూర్తి అలాగే బ్రహ్మదేవుడు తలపడుతూ ఉంటారు ఒకరితో ఒకరు. అయితే పరమశివుడు ఒక లింగ రూపంలో, ఆ లింగానికి ఆది ఉండలేదు, అంతము లేదు, అటువంటి లింగ స్వరూపాన్ని ధారణ చేస్తారు పరమశివుడు. ఆ పరమశివుడు చెప్తాడు లింగ స్వరూపంలో, ఈ యొక్క లింగం ఏదైతే ఉందో ఈ యొక్క చివరి స్థానాన్ని కొనుక్కున్నట్లయితే వాళ్ళే గొప్ప అని చెప్తాడు. అయితే బ్రహ్మదేవుడు పై స్థానానికి, విష్ణుమూర్తి కింద స్థానానికి వెళ్తారు ఆ యొక్క లింగం యొక్క ఆది అంతాన్ని కనుక్కోవడానికి. కానీ ఎంతో ఎంతో అవధి పడుతుంది, ఎంతో కాలం పట్టేస్తుంది. కానీ ఆ యొక్క లింగ స్వరూపం యొక్క ఆది కనబడదు, అంతము కనబడదు. అయితే విష్ణుమూర్తి తెలుసుకుంటాడు, ఈ యొక్క ఇది ఏదో అద్భుతమైన శక్తి, ఈ శక్తికి ఆది లేదు, అంతము లేదు. కానీ బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు, కేతకి పుష్పం ద్వారా అబద్ధం చెప్పిస్తాడు, ఆ యొక్క లింగం యొక్క చివరి స్థానాన్ని కొనుక్కున్నాను అని. అందుకే శివ పూజలోని కేతకి పుష్పం యొక్క వర్జితం అంటే సమర్పించడం. అందుకే శివ పూజలో దేనిలోని కేతకి పుష్పాన్ని సమర్పించరు. ఒకవేళ సమర్పించిన పుష్ప సమర్పించిన పక్షంలో ఆ యొక్క పూజ అనేది ఖండించబడుతుంది, ఫలితం అనేది రాదు.
తీరా మోస్తే బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు కాబట్టి శివుడు చెప్తాడు, సృష్టి రచయిత అయిన నీవు అబద్ధం చెప్పావు కాబట్టి నీ యొక్క సృష్టి రచయిత అయిన నీ నోటి నుండి ఇలాంటి అసత్యం అనేది వెలువడటం మంచిది కాదు అని బ్రహ్మదేవుడికి చెప్పి, బ్రహ్మదేవుడికి ఈ యొక్క సృష్టిలో నీ యొక్క పూజలు ఎక్కడా జరుపబడవు, ఎవరు నీ యొక్క పూజలు చేయరు అని శాపాన్ని ఇస్తారు పరమశివుడు. అలాగే విష్ణుమూర్తి, నువ్వు అన్నిటి వేళలా అన్ని అన్ని రకాలుగా పూజింపబడతావు, నీకు అలంకార ప్రియుడు అని పేరు కూడా వస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, అమ్మవారికి కూడా అలంకారం ఇష్టం. అప్పటికే బ్రహ్మదేవుడు అంటాడు, నువ్వెవరు నాకు శాపాన్ని ఇవ్వడానికి, నువ్వెవరు అసలు, నువ్వు నాకు శాపాన్ని ఇస్తావు, నీ శాపాన్ని ఇచ్చినట్లయితే నాకు ఆ శాపం అంటుకుంటుందా అని బ్రహ్మదేవుడు మూర్ఖత్వంగా ప్రవర్తిస్తాడు, అహంకారంతో ప్రవర్తిస్తాడు. ఆ అహంకారాన్ని తొలగించడానికే పరమశివుడు తనలో ఉన్న ఉగ్ర స్వరూపాన్ని బయటికి తీసుకొస్తాడు. అప్పుడే పరమశివుడి నుండి ఒక శక్తి అనేది ఆవిర్భవిస్తుంది. ఆ శక్తే కాలభైరవుడు. ఎందుకంటే ఒకానొక సమయంలో విఘ్నేశ్వరుడి యొక్క తలని కూడా పరమశివుడు తన యొక్క త్రిశూలంతో ఖండించున్నాడు. ఎందుకు? వినాయకుని యొక్క మస్తిష్కంలోని మెదడు భాగంలో అహంకారం అనేది పేరుకొని పోయింది. అహంకారం అనేది ఇప్పుడు మన యొక్క మస్తిష్కంలోనే పేరుకొని ఉంటుంది కాబట్టి అటువంటి మస్తిష్కాన్ని ఖండింపబడించాడు పరమశివుడు. అలాగే సృష్టి రచయిత అయిన బ్రహ్మకి ఇటువంటి అహంకారం ఉండకూడదని బ్రహ్మ యొక్క తలని కాలభైరవ స్వామి తీసివేసేస్తాడు. దాన్నే పుష్కర్లో పడింది బ్రహ్మదేవుని యొక్క ఒక మొండెం అనేది, ఒక తల. బ్రహ్మదేవునికి సంబంధించి ఒకే ఒక ఆలయం ఉంది, అదే పుష్కర ఆలయం. అప్పటి నుంచి చూడండి, కొన్ని కొన్నిసార్లు మంచి చేసినా కానీ దానికి కూడా శాపం అనేది లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మహత్య చేస్తున్నాడు కాలభైరవుడు, బ్రహ్మదేవుని యొక్క తలని తీసేశాడు. ఎంత మంచి ఒక్కొక్కసారి మంచి చేసినా కూడా శాపం అనేది తట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అతనికి దేవతల ఉపాధి అనేది ఉపాధి అనేది వస్తుంది. అందుకే కాలభైరవ స్వామిని ప్రతి ఒక్క శక్తిపీఠం దగ్గర ఒక్కొక్క కాలభైరవ స్వామి ఉంటారు, కాలభైరవుని పూజిస్తూ ఉంటారు. అలాగే శ్మశానంలో కాలభైరవ స్వామిని పూజిస్తూ ఉంటారు. అందుకే దేవతల ఉపాధి అనేది కలిగి బ్రహ్మహత్య అంటుకుంది కాబట్టి కాలభైరవ స్వామికి శాపం అనేది లభించింది. ఏంటా శాపం అంటే కపాలంలో తినడం, మదిరాన్ని సేవించడం, అలాగే శవాల మధ్య ఉండటం. అందుకే కాలభైరవ స్వామి రుద్రభూమిలోనే ఉంటాడు. రుద్రభూమి అంటే శ్మశాన భూమిలోనే ఉంటాడు. అలాగే ఎక్కడైతే శవాలు ఉంటాయో అక్కడ కూడా ఉంటారు. అలాగే ఆ కపాలంలో ఆహారాన్ని సేవించడం, మదిరాన్ని సేవించడం వంటి శాపాన్ని కాలభైరవ స్వామి స్వీకరించారు. కొన్నాళ్ళకి ఆ శాపం అనేది కాశీకి చేరగానే ఆ శాపం అనేది కూడా నివృత్తయ్యింది, అంటే తొలగిపోయింది. అందుకే కాశీలోని కాలభైరవ స్వామి దర్శనం చేయకుండా కాశీ ప్రయాణం అనేది పూర్తి కాదు.
అలాగే ఎప్పుడైతే సరే కాలభైరవ స్వామి ఉపాసన చేస్తారో, కాలభైరవ స్వామి సాధన చేస్తారో ఎవరైతే, అలాగే రోజు ఇంట్లో కాలభైరవ అష్టకాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి అకా వాళ్ళ ఇంట్లో అకాల మరణాలు సంభవించవు. అలాగే ఎటువంటి నకారాత్మక శక్తులు ఇంట్లోని ప్రవేశించలేవు. అలాగే ఆరోగ్య పరిస్థితులు చక్కబడతాయి, ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు అనేవి రావు కాలభైరవ స్వామిని పూజించడం వల్ల. ఇది కాలభైరవ స్వామి యొక్క ఆవిర్భావం వెనుకల ఉన్న కథ. నేను ఇప్పుడే కాదు, ఎప్పుడూ చెప్తుంటాను, ప్రతి ఈశ్వరుని యొక్క ప్రతి ఒక్క చిన్న అవతారం వెనుకాల కూడా ఏదో ఒక ఉద్దేశం అనేది తప్పకుండా ఉంటుంది. కాలభైరవ స్వామి మానవాళికి అంటే ఈ సృష్టికి ఇచ్చిన సందేశం ఏంటి అంటే, ఒక్కొక్కసారి మంచి గురించి కూడా శాపాన్ని అనుభవించాల్సి ఉంటుంది, శాపాన్ని భరించాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు దేవతల ఉపాధిని పొందగలరు, ఒక ఉన్నతమైన ఉపాధిని పొందగలరు. ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చిందని, ఈ వీడియో వల్ల మీరు ఎన్నో విషయాలు తెలుసుకున్నారని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఈ ఛానల్ని షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర్ హర్ mahadev.